జననం ఒకటే, మరణం ఒకటే, గమనం ఒకటే, గమ్యం గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మ, దిక్కే నువ్వై రావమ్మ, మొక్కే దైవం నీవమ్మ, దీవించి ఎలవమ్మ.
అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి.
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
నిన్ను చూసుకోగా నాతో మురిపించుకోగా ఒళ్ళో పాపాయివైనావమ్మా, నిత్యం కాపాడుతున్నా.
ఖమ్మం జిల్లా కల్లూరు గనియాతండా ప్రాంతంలో నూతనంగా మన అప్పిరెడ్డి ఫర్నిచర్స్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ సరసమైన ధరలకే మీ ఇంటికే ఈ యొక్క వస్తువులు పంపించడం జరుగుతుంది. బయట వస్తువులు లాగా నాణ్యత లేకుండా కాదు, దీనికి నాణ్యత అదేవిధంగా మన్నిక ఉన్న హోల్సేల్ ధరలకి మీరు ఈ యొక్క వాహనం ద్వారా మీ ఇంటికే ఈ యొక్క మీరు కొన్న వస్తువుల్ని పంపించి అక్కడనే వాటిని ఫిట్ చేయడం జరుగుతుందంటూ ఇక్కడ మన అప్పిరెడ్డి ఫర్నిచర్ సంస్థ వారు తెలియజేయడం జరిగింది. ఈ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఇక్కడ నుంచి మరి మీరు కొన్న వస్తువులు మీ ఇంటికి చేర్చే విధంగా వసతులు అవకాశాలు కల్పించామంటూ మన అప్పిరెడ్డి సంస్థ వారు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నవారు లేనివారు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వాయిదాల పద్ధతిలో కూడా ఇస్తున్నామంటూ ఇక్కడ యాజమాన్యం వారు తెలియజేయడం జరుగుతుంది. కావలసిన వారు మీకు స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్ను సంప్రదించి మీరు ఆర్డర్ ఇవ్వాల్సిందిగా సంస్థ వారు వారి యొక్క విన్నపం చేస్తున్నారు. ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.
అందరికీ నమస్కారం అండి. నేను మన అప్పిరెడ్డి ఫర్నిచర్ కల్లూరులో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఫర్నిచర్ నడుపుతున్నానండి. లేని వాళ్ళకి సూచిస్తున్నా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా మనం ఫస్ట్ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మనం ఇవ్వటం జరుగుతుంది. అందరికీ అనుగుణంగా వ్యాపారం చేసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒకవేళ ఇన్స్టాల్మెంట్ ఇచ్చినా ఇవాళ లేవు రెడ్డి గారు అంటే సరే రేపు అమ్మా అని అలా చేసుకుంటూ చేసుకుంటూ వ్యాపారం ఇలాగా ఇవాళ ప్రజలే నన్ను ఇలా ఈ స్థాయికి తీసుకొచ్చారు. నాకు సెంటు భూమి లేదు, అసలు ఏమీ లేకపోయినా ఆ ప్రజలే నన్ను ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చారంటే నేను దేవుడు దండం పెట్టిన అవసరం లేదు. ఆ ప్రజలు కాళ్ళు పట్టుకుంటా ఆ ప్రజలకి దండం పెట్టుకుంటున్నా. నాకు ఆ ఆ వ్యాపారం ఇంత డెవలప్ చేసింది నేను కాదు, ప్రజలందరూ అలా చెయ్యేసి ఇలా నిలబెడితేనే నీ ఈ స్థాయిలో ఉన్నా. మిమ్మల్ని మర్చిపోకుండా ఈ రోజున ఫ్రిడ్జులు కానీ టీవీలు కానీ మీ ఇంట్లో ఏదన్నా వస్తువులు కొత్త ఇల్లు కట్టుకుంటే మీరు మంచాలు కానీ బాక్స్ మంచాలు కానీ టేకు మంచాలు కానీ మీకు కావలసిన రీతిలో నేను తయారు చేపిస్తాను. మీకు విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మనకి మంచి మంచి పెద్ద పెద్ద సేట్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నారు. రెడ్డి గారు మీరు మంచిగా ఉంది వ్యాపారం, ప్రతి ఒక్కరితో మంచిగా చనువుగా మాట్లాడతారు, మీరు వ్యాపారం బాగుంది, ఇన్స్టాల్మెంట్ మీరు ఇవ్వండి, మేము ఆగుతాం డబ్బులు, మీరు చెయ్యండి, లేని వాళ్ళకి లేనట్టుగా ఉన్న వాళ్ళకి ఉన్నట్టుగా తీసుకోండి, అలా వ్యాపారం చేసుకుంటూ ముందుకెళ్ళండి, ఎక్కడా గొడవ పెట్టుకోకుండా మంచిగా హ్యాపీగా నడుపుకుంటున్నారు. ఇరవై ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాం, మీకు ఇన్స్టాల్మెంట్ సరుకు నేను ఇస్తా అని హైదరాబాద్ సేట్లు చెప్పడం జరిగింది. ఇవాళ విజయవాడ సేట్లు కూడా నిన్న వచ్చారు, వచ్చి ఒకటే చెప్పారు, అప్పిరెడ్డి గారు మేము కల్లూరు మండలంలో మేము ఎక్కడా ఇవ్వకపోయినా మీకు సరుకిస్తాం, మీరు సేల్ చేయండి, రేపు అన్నదాన కార్యక్రమం పెట్టినా మేము తలా పదివేలు వేసానా మీ ఒక్కళ్ళు పెట్టుకోవద్దు, తలా పదివేలు వేసుకొని మేము అన్నదాన కార్యక్రమం మేము కూడా మేము జాయిన్ అవుతాం. ఆ జనాలకి మీరు చాలా దగ్గరగా ఉన్నారు, మీరు హ్యాపీగా మీరు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పారు. నిన్న చాలా సంతోషపడ్డా నేను. అంటే నాకంతా ఈ కల్లూరు మండలంలో నా షాప్కి అంతా ఇది ఇచ్చారు కాబట్టి నాకు కూడా ధన్యవాదాలు సార్, మీకు ధన్యవాదాలు సార్ అని చెప్పాను నేను. అలాగే లేని వాళ్ళకి మీకు ఒకవేళ పెళ్ళయింది, డబ్బులు లేవు, పెళ్లి ఖర్చు అయిపోయినాయి డబ్బులు, ఉన్న డబ్బులు మొత్తం, సార్ మా అమ్మాయికి ఫ్రిడ్జ్ కావాలి సార్, మా అమ్మాయికి మంచం కావాలి సార్ అంటారు. నాకు వచ్చి కొంతమంది చాలా జాలిగా అడుగుతారు, సార్ పొలం పండితే పొలం వేసుకుంటే పొలం పండలేదు సార్, అసలు మా పరిస్థితి ఏంటి సార్, మా అల్లుడు గారు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు సార్, మంచం కానీ లేకపోతే ఫ్రిడ్జ్ కానీ ఏదైనా కొంచెం సహాయం చేయండి సార్ అంటే, సహాయం సహాయం కాదు, కొంత అమౌంట్ ఆగుతారా సార్ అని. లేదమ్మా నేను ఆగుతా, నాకు పైన సార్లు ఆగుతున్నారు, నేను మీకు ఆగుతామ్మా అలా అని చెప్పి వ్యాపారం చేసుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది ఆ ప్రజలు. ఆ ప్రజలకు దండం పెట్టుకున్నా పది సార్లు కాదు, ఒకటే చెప్తాను, పది పది సార్లు వంద సార్లు అయినా ఆ ప్రజలకు దండం పెట్టుకున్నా, వాళ్ళ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నా. ఇప్పుడే కాదు, నిద్రపోతా కూడా పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేసేటప్పుడే ప్రజలు పంటలు పండితే నా వ్యాపారం నడుస్తుంది, ప్రజల పంటలు పండాలి, దేవుడి దయ వల్ల పంటలు పండితే నా వ్యాపారం నడుస్తుంది అనే ఉద్దేశంతోనే దండం పెట్టుకుంటూ ఉదయాన్నే సూర్యకి నమస్కారం చేసుకుంటూ ప్రజలు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను.
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఇక్కడ మన షాప్?
నా దగ్గర ఫ్రిడ్జులు కానీ, టీవీలు, బాక్స్ మంచాలు, ఆరు నాలుగు మంచాలు, ఆరు ఆరు మంచాలు, ఆరు ఐదు మంచాలు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో ఏ విధంగా సెట్ అవుతాయో నన్ను ముందుగా తీసుకెళ్తారు. రెడ్డి గారు మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాం, మాకు ఆరు ఆరు మంచం పట్టిద్దా, ఆరు ఐదు మంచం పట్టిద్దా అడుగుతారు. సార్ నేను వస్తా సార్, వచ్చి మీ ఇంట్లో చూసిన తర్వాత ఎక్కడ ఏం పెట్టాలో నేను చెప్తా అంటే అలా కూడా సహకరించా. అలా ఇంటికి వెళ్ళి అట్లా ఇవ్వటం కూడా జరిగింది. రెడ్డి గారు మరి ఒక లక్ష రూపాయలు మెటీరియల్ తీసుకున్నాం, మాకేమన్నా తగ్గించేస్తారా అంటే దాంట్లో కూడా కొంత లెస్ చేసి నా వల్ల అయినంత వరకు నేను తగ్గించే ఇచ్చా. నేను కొంత ఎక్కువ పర్సెంటేజ్ కాకపోయినా తక్కువ పర్సెంటేజ్తో తీసుకొని వాళ్ళ ద్వారా మీరు ఇంకొకళ్ళు చెప్పండి, ఇంకొకళ్ళు చెప్పండి, లింకు సిస్టమ్ ద్వారా నేను ఎక్కడో ఊరు బయట చివరన పెట్టా, సెంటర్లో పెట్టిన షాపు ఊరు బయట పెడితే నన్ను జనం మొత్తం కూడా ఆ దరికి వచ్చి పాపం నా దగ్గర సరుకు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ జీవితాంతం నేను మర్చిపోను.
హోమ్ డెలివరీ ఉందా? మీరు
హోమ్ డెలివరీ ఉంది. మీరు వస్తువు కొనుక్కొని స్లిప్ బిల్లు మీద తీసుకుని వెళ్తే బ్యాక్ సైడ్కి ఒక స్లిప్ రాస్తాం, డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తుంది మెటీరియల్. మీరు ఆటో ఆయన మాట్లాడటం, ఆటో కిరాయి మాట్లాడటం అయ్యొద్దు, ఆ తలనొప్పి వద్దు. మన సొంత బండితో మీకు డోర్ డెలివరీ ఫ్రీగా వస్తుంది.
ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ డోర్ డెలివరీ చేసేటప్పుడు ఒకవేళ గీతలు పడ్డా ఏదైనా తేడా వచ్చినా అది అప్పిరెడ్డి గారు చూసుకుంటారు. మన అప్పిరెడ్డి ఫర్నిచర్ షాప్ సంస్థ వాళ్ళు చూసుకుంటారు. ఇది ఒక కుర్రోళ్ళు ఉంటారు, ఇక్కడ నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు ఉంటారు. ఏదున్నా ఇంటి దగ్గర మీ ఇళ్ళు, మీ ఆడోళ్ళు ఉన్నా, మీ చిన్నపిల్లలు ఉన్నా, ఎవరున్నా పెద్దోళ్ళు ఉన్నా సార్ అనే గౌరవించే మన అప్పిరెడ్డి ఫర్నిచర్ షాప్. మే ఆడవాళ్ళు ఉంటే మేడం గారు ఎక్కడ దింపాలి ఈ మంచం, ఎక్కడ పెట్టాలి అనేది గౌరవం నేను తెప్పిస్తాను. ఎక్కడ డిస్టర్బెన్స్ కానీ ఏదైనా ఉంటే నా ఫోన్ నెంబర్ చెప్తా, ఆ ఫోన్ చేయండి.
మీ phone number
Eight three four double zero three nine eight double three
మళ్ళీ ఒకసారి.
eight three four double zero three nine eight double three.
ఇంటి దగ్గర ఉండి ఆర్డర్ ఇచ్చినా కానీ మీరు ఇంటికి పంపిస్తారా?
ఇంటి దగ్గర ఉండి ఆర్డర్ ఇచ్చినా ఇస్తా, ఫోన్ ద్వారా పెట్టినా వాట్సాప్లో పెట్టినా నేను పంపిస్తా. లేదు రెడ్డి గారు మాకు కొంచెం తేడా అనిపించింది, ఫోన్లో చూసిన దానికాను వచ్చిన దానికి తేడా ఉందంటే దాని బాధ్యత నాది, పూర్తి బాధ్యత. మంచం మార్చి మళ్ళీ ఇంకోటి ఇవ్వగలుగుతా. ఫ్రిడ్జ్ అయినా సరే పది సంవత్సరాల వారంటీ. ఇవాళ ఎల్జీ కంపెనీ ఉంది టెన్ ఇయర్స్ వారంటీ, సామ్సంగ్ ఉంది పది సంవత్సరాల వారంటీ. ఫ్రిడ్జ్ ఏదైనా తేడా వచ్చినా ఎమర్జెన్సీగా వాళ్ళు వచ్చి మనకి ఏదైనా తేడా వస్తే చేసి పెడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు వరకు నాకు ఇబ్బంది లేదు.
మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇప్పుడు ఏ ఏ ఏ ఏ ఊళ్ళల్లో పంపిణీ చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి గంపలగూడెం చుట్టుపక్కల మన ఆంధ్ర తెలంగాణ రెండు వైపులు పంపిస్తూనే ఉన్నా. ఇప్పుడు వరకు నాకు డిస్టర్బెన్స్ లేదు, హాయిగా ఉంది, నెంబర్ వన్ ఉంది వ్యాపారం. అందువల్ల ఇవాళ కొత్తగా మళ్ళీ ఇక్కడ షాప్ పెట్టుకున్నా ఆ జనాల ఆ ప్రజల దయ వల్ల వాళ్ళు ఇచ్చిన ఆదర్శం వల్లే ఇక్కడ షాప్ పెట్టగలిగా, లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను. ఆ జనాల అండతోనే మీరు పెట్టండి రెడ్డి గారు, మీకు బాగుంటుంది. మేము కూడా రైతులు కొంతమంది ఏం చేశారంటే, నాకు డబ్బులు కొంచెం అప్పులో ఉన్న నా పరిస్థితి ఏంటంటే, కొంతమంది నాకు లక్ష రెండు లక్షల రూపాయలు నీకు రూపాయలు ఎక్కడి ఇస్తా, నువ్వు సరుకు పెట్టుకో రెడ్డి గారు అన్నయ్య నాకు దగ్గరకు వచ్చారు. వాళ్ళ ధన్యవాదాలు.